ఫ్రెండ్స్, వీడియో చెప్పే ముందు ఒకే ఒక్క విషయం, ఒక పాయింట్ చెప్తాను. Devi Chodavaram madam, I'm extremely sorry అండి. ఎందువల్లంటే మనకి లాస్ట్ వీడియో నేను ఒకటి చేశాను. ఏంటంటే మనకి క్వశ్చన్స్లో ఏబిసిడిలో మనకు అసలు క్వశ్చనే తెలీదు, కంప్లీట్గా ఏ కానీ బి కానీ సి కానీ డి కానీ అవగాహన లేదు. అలాంటి సందర్భాల్లో మనకి కొన్ని ట్రిక్స్ ఉపయోగిస్తూ ఏది మనం పెట్టాలి అనే దానికి వీడియో చేయడం జరిగింది. అది ఎడిటింగ్లోనే కాస్త డిలీట్ అయిపోయి పోవడం వల్ల అది నెక్స్ట్ వీడియో చేయమని చెప్పేసి మేడం అడిగారు. కాకపోతే ఏంటంటే నాకు బీపీ డౌన్ అయ్యి షుగర్ కొంచెం హెవీ అవడం వల్ల తల తిరుగుతుంది, ఇప్పటికీ కూడా అలా తల తిరుగుతూనే ఉంది. బట్ ఏంటంటే చాలా మంది ఏంటంటే నాకు వచ్చే కామెంట్స్ కానివ్వండి, వాట్సాప్ గ్రూప్లో సభ్యులు కానివ్వండి, నాన్ maths అండి, నాన్ maths అండి, నాన్ maths అండి, maths అంటే భయం, మాకు తక్కువ సమయం ఉందండి, దయచేసి maths మీద కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి మాకు కొంచెం వీడియో చేస్తారని ఆశిస్తున్నామని చెప్పేసి చాలా మంది నాకు కామెంట్లు కూడా, యూట్యూబ్ కామెంట్స్లో కూడా ఎక్కువ వచ్చింది. సో ఈ డిఎస్సి వాళ్ళకి తక్కువ సమయం ఉండడం వల్ల ఎంతైనా సరే నేను కాస్తైనా ఉపయోగపడతానేమో అని ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ maths ఒక డైరెక్ట్గా మనకేంటంటే తక్కువ సమయం ఉంది, నాన్ maths వాళ్ళకి తక్కువ. చాలా మంది ఏంటంటే నాకు ఏమంటున్నారంటే, సార్ నాకు ఆ maths చేయడం వచ్చు కానీ సమయం చాలట్లేదండి, సమయం చాలకపోవడం వల్ల నేను maths ఆ టైం కేటాయించలేక నేను వదిలేయాల్సి వచ్చింది ఆ బిట్ని అని చాలా మంది నాకు కామెంట్లో తెలియజేస్తున్నారు. సో ఈ లాజిక్స్ మనకి ప్రొసీజర్ అన్ని నేర్చుకున్నప్పటికీ కూడా కొన్ని సమయాన్ని మనం ఎలా వినియోగించుకోవాలి అనే ఉద్దేశంతో ఈ ట్రిక్స్ చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఈ maths ఏంటంటే సమయాన్ని ఎలా వినియోగించుకోవాలి, నాన్ maths వాళ్ళు ఎలా వినియోగించుకోవాలి అనే ఉద్దేశంతో మనకి ఈ వర్గమూలం అంటే స్క్వేర్లో ఉన్నటువంటి స్క్వేర్ రూట్లో ఉన్నది వర్గమూలాన్ని మనం ఎలాగ కంటి చూపుతోనే పెన్ కానీ పేపర్ కానీ ఏం చేయకూడదు, ఏమేమి ముట్టుకోకూడదు, అలాగే విత్ ఇన్ మిల్లీ సెకండ్లో మనం ఆన్సర్ చూసి పెట్టాలి. అది ఎలా పెట్టాలో నేను ఇప్పుడు మీకు ఆ సింపుల్ ట్రిక్స్ చెప్తాను. Okay friends, continue. Friends, మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక విషయాన్ని గమనించండి. ఎగ్జాంపుల్ 72 స్క్వేర్. ఇది ఎందుకు చెప్తున్నానంటే డైరెక్ట్గా పాయింట్కి వెళ్ళేటప్పుడు ఇది మీకు ఈజీగా అర్థమవుతుంది. సో 72 స్క్వేర్, ఇప్పుడు అదే ఇప్పుడు ఎగ్జాంపుల్ 4 స్క్వేర్ అని ఉంది.
అంటే ఇది మనకి ఈజీ, సింగిల్ డిజిట్ కాబట్టి 4 4 జా 16. అదే 2 స్క్వేర్ ఉందనుకోండి 2 2s 4. ఇవి మనకు తెలుసు, సింగిల్ డిజిట్తో ఉంటే మనకి ఈజీగా మనం చేయగలం. సో ఇక్కడ 72, ఎందుకంటే ఈ సింగిల్ డిజిట్తో ఉండేది మనం ఎందుకు చేయగలం అంటే మనకి టేబుల్స్లోనే ఆల్రెడీ మనం 7th table, 8th table, 9th table ఇవన్నీ మనకి టేబుల్స్ మినిమం 10 టేబుల్స్ మనకి ఎలాగ వచ్చు కాబట్టి సింగిల్ డిజిట్తో ఉన్న స్క్వేర్ మనం ఈజీగా విత్ ఇన్ సెకండ్లో మనం పెడతాం. కానీ ఇక్కడ డబల్ డిజిట్లో ఉన్నది స్క్వేర్ కట్టాలి అంటే కొద్ది కష్టం, ఎందుకంటే 72 టేబుల్ ఎవరికి రాదు. ఇది ఖచ్చితంగా మల్టిప్లికేషన్ చెయ్యాలి, మల్టిప్లికేషన్ చేయాలంటే సమయం ఎక్కువ అవుతుంది. సో దీనికి ఒక సింపుల్ ట్రిక్ చెప్తాను, ఇది ఎందుకు ఎక్కడ ఉపయోగపడుతుందో కూడా మీకు అర్థమవుతుంది నెక్స్ట్. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఇక్కడ చూడండి, ఎప్పుడు కూడా స్క్వేర్ చేసేటప్పుడు ఏదైనా ఒక రెండు అంకెలు కానీ స్క్వేర్ చేసేటప్పుడు ఫస్ట్ ఈ రెండింటిని సపరేట్గా విడదీసుకోండి. మైండ్లో సపరేట్గా విడదీసుకుంటే ఇప్పుడు 2 స్క్వేర్ చేయండి 4. ఓకే, తర్వాత 7 2 are అంటే 7తో దీన్ని మల్టిప్లై చేయండి, 7 2s 14 అంటే 7 2 14. 14కి మనం ఇక్కడ స్క్వేర్ చేస్తాం కాబట్టి 14కి ఇంకొక 14 కలపండి, అంటే ఎంత వస్తే అంత. ఇప్పుడు 6 3 అనుకోండి, 6 3 18, 18కి 18 కలపండి. అలాగే ఇక్కడ 14 వచ్చింది, 14 వచ్చింది కాబట్టి 14కి 14 యాడ్ చేయండి, అంటే 28. 28 అంటే ఇక్కడ డబల్ డిజిట్ వచ్చింది కాబట్టి మనకి ఇక్కడ 28 అంటే డబల్ డిజిట్ వచ్చింది కాబట్టి ఈ 8 కాస్త ఇక్కడ వేయండి. ఇంకా రిమైనింగ్ ఎంత ఉంది, 2 ఉంది కదా, అది మైండ్లో ఉంచండి. ఓకే, ఇప్పుడు ఫస్ట్ మనం ఏం చేసాం, 2కి స్క్వేర్ చేసాము, తర్వాత ఈ రెండింటిని మల్టిప్లై చేసి యాడ్ చేసాము, తర్వాత 7కి సపరేట్ గా స్క్వేర్ చేయండి, అంటే 7 7s 49, 49 + 2 ఎంత, 51. ఇంతే ఆన్సర్. ఓకే, ఇది ఈజీ కదండి. 72 అలాగే మామూలుగా అయితే 72 into 72 multiply చేయాలంటే ఎంత సమయం అవుతుంది. దీనికి పెన్ను పేపర్ అవసరం లేదండి, ఎందుకంటే ఇది మైండ్లో ఇలా చూస్తే చేసుకోవచ్చు మనం. స్క్వేర్ కట్టేటప్పుడు ఎప్పుడైనా సరే రెండు అంకెలు ఉన్నప్పుడు స్క్వేర్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మీ ఏదైనా సంఖ్య చూసుకోండి, ఈజీగా వస్తుంది. ఇప్పుడు ఎగ్జామ్ ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి, 63 స్క్వేర్ అనుకోండి, 3 3s 9, 6 3 18, 18 18 36, అంటే ఇక్కడ 6 వేసాం. ఇంకెంత ఉంది మైండ్లో, 3 ఉంది. తర్వాత 6 6 6 6 36, రిమైనింగ్ ఎంత ఉంది, 3, 39, 3969. ఇంతే సేమ్. దీనికి పెన్ను కానీ పేపర్ కానీ అవసరం అండి లేదు. ఇది ఎందుకు నేను చెప్పాను అంటే, ఇప్పుడు ఇక్కడ ఇదే సంఖ్య తీసుకోండి, రూట్ 5184 ఇది ఉంది. దీనికి ఇప్పుడు మనం వర్గమూలం కట్టాలి. ఇది ఎంత క్లిష్టమైంది? రూట్ 5184. అయితే దీని స్క్వేర్ కట్టాలి అంటే, స్క్వేర్ చెయ్యాలంటే ఏదైనా ఒక నెంబర్కి పర్ఫెక్ట్ గా మనం స్క్వేర్ రూట్ చెయ్యాలంటే ఖచ్చితంగా ఆ నెంబర్తోనే మనం చెయ్యాలి. అంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు 72 స్క్వేర్ కాబట్టి 5184 కదా మనం ఇది చేసాము. అలా కాకుండా ఇక్కడ రూట్ 5184 ఇచ్చాడు, దీనికి వర్గమూలం చెయ్యండి అన్నారు. ఇది చాలా సమయం తీసుకుంటుంది మనకి మామూలుగా. అంటే ఇప్పుడు దగ్గరలో ఉన్నది అది ఇప్పుడు మనకి సింగిల్ డిజిటో డబుల్ డిజిటో అంటే ఈజీగా మనం వెళ్ళచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్ రూట్ 25 అంటే దీన్ని ఏమని రాసుకోవచ్చు? రూట్ 5 స్క్వేర్, స్క్వేర్కి రూట్ పోయింది కాబట్టి 5. ఇది మామూలుగా మన కంటి చూపుతో మనం చెప్పొచ్చు, ఎందుకంటే 25 కానీ లేదంటే సింగిల్ డిజిట్తో ఉన్నాడు, 9 9 81, 7 7 49, అలా 6 6 36. ఇది మన కంటి చూపుతో మనం చేయగలం. ఇది కంటి చూపుతో మనం చేయగలమా? ఎగ్జాక్ట్లీ చేయగలము. ఒక్క ట్రిక్స్ తెలుసుకున్నట్లయితే ఈజీగా మనం కంటి చూపుతోనే చేయొచ్చు. ఇలాంటి రూట్ ఇచ్చి లోన సంఖ్యలు ఇచ్చినప్పుడు ప్రొసీజర్ ఏంటి, దానికి ట్రిక్స్ ఏంటంటే ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేయలేదు, చూస్తారు మీరు. కొద్ది కాన్సన్ట్రేషన్ పెట్టి దయచేసి నా మీద చూడండి. ఇప్పుడు మామూలుగా రూట్ ఎంత అండి అంటే 72, అంటే చూడండి రూట్ 72 స్క్వేర్గా మనం రాసుకుంటాం. అప్పుడు స్క్వేర్కి దీనికి పోద్ది 72గా మనం పెట్టుకుంటాం. అయితే ఇక్కడ మనకి 5184 ఉంది. దీనికి మనం మామూలుగా ప్రొసీజర్లో చేయాలంటే ఒకటి ఒకటి దగ్గరలో ఉన్న సంఖ్యలన్నీ మల్టిప్లై చేసుకుంటూ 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 ఇది ఎప్పుడు చేయగలమో చెప్పలేం, చాలా సమయం తీసుకుంటుంది. సో రూట్లో ఉన్నటువంటి పెద్ద సంఖ్యలు ఏదైనా అంటే రూట్ 25 కానివ్వండి, రూట్ ఇప్పుడు రూట్ చూడండి రూట్ 4 అనుకోండి, ఇది 2 స్క్వేర్, ఇది మనకు తెలిసిపోద్ది 2 స్క్వేర్ 2 స్క్వేర్ కాబట్టి 2 స్క్వేర్గా రాసుకుంటాం. అలాగే స్క్వేర్కి దీనికి పోతే 2 మిగులుతుంది, అంటే ఇది సింగిల్ డిజిట్స్ కాబట్టి 25 కావని 16 కానివ్వండి, ఇలాంటి చిన్న చిన్న నెంబర్లు. కానీ అత్యంత పెద్ద నెంబర్ కాబట్టి దీని రూట్ ఎలా మనం కట్టాలి, ఇది పెర్ఫెక్ట్గా స్క్వేర్ అయితేనే ఈ పద్ధతి ఉపయోగించడం జరుగుతుంది. ఎందుకంటే పెర్ఫెక్ట్గా ఉన్న వాటిని అడుగుతారు కాబట్టి అదొకటి గమనించండి. పెర్ఫెక్ట్గా స్క్వేర్ రూట్ కట్టాలి, ఖచ్చితంగా కట్టాలంటే ఒక చిన్న సింపుల్ ట్రిక్ చెప్పే ముందు ఒక చిన్నది మీకు ఇది అర్థమైందనే భావిస్తున్నాను. అంటే ఇలా పెద్ద సంఖ్య ఇచ్చి రూట్ పెర్ఫెక్ట్గా ఉండేటప్పుడు ఏ విధంగా మన వర్గమూలం చేయాలనేది ఇప్పుడు నేను డైరెక్ట్గా చెప్పే ముందు ఒక చిన్న అంటే ట్రిక్స్ నేర్చుకునే ముందు ఒక చిన్న పాయింట్ నేర్చుకోవాలి. అదేంటనేది చూద్దాం.
ఇక్కడ మనకి వర్గమూలం కనుక్కునేటప్పుడు ఖచ్చితమైనటువంటి వర్గమూలం అయితేనే అది ఏంటనేది దీని ప్రొసీజర్ అనేది వస్తుంది. వర్గమూలం అనగానే ఖచ్చితంగా మనకి అది 4 4 16, 5 5 25, 6 6 37, 7 7 49, అలా మొత్తం సంఖ్యలు ఎలా ఎంత సంఖ్యలైనా ఎంత ఇచ్చినా సరే సింపుల్ ట్రిక్స్ ఉపయోగించాలి. అది కూడా ఇందులో ఏంటంటే ప్రొసీజర్ చేర్చుకునే ముందు ఒక పాయింట్ చెప్తాను చూడండి. మనకి 0 నుండి 10 లోపు ఉన్నటువంటి సంఖ్యలు మనకి వర్గమూలం ఈజీగా మనం చేస్తాం. దాన్ని దాటిన తర్వాత మనం నేర్చుకుంటున్నాం కాబట్టి 0 నుండి 10 నెంబర్లు ఫస్ట్ మైండ్లో పెట్టుకోండి. ఒక లాజిక్ కోట్ నేను చెప్తాను. అయితే ఫస్ట్ చూడండి, 0 1 4 5 6 9 10 లోపు సంఖ్యలు. ఇవి మనకి ఎప్పుడైనా వర్గమూలం కనుక్కునేటప్పుడు దానికి ఆన్సర్స్ బట్టి కూడా మనం ఈజీగా పెట్టగలం. అది ఎలాగనేది నేను చెప్తాను చూడండి. ఇప్పుడు ఇది ఒకటి మైండ్లో పెట్టుకోండి, తర్వాత అది ఆన్సర్ బట్టి మనం ఎలాగనేది నేను చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ 10 లోపున్న సంఖ్యలు అటువంటి ఏంటంటే ఫస్ట్ ఎప్పుడు కూడా వర్గమూలం వచ్చేది చిట్ట అంటే పెర్ఫెక్ట్గా వర్గమూలం. అంటే ఎగ్జాంపుల్ నేను చెప్పేది ఏంటంటే ఏ సంఖ్యతో అదే సంఖ్యతో గుణిస్తే అది వర్గమూలం కాబట్టి అలాంటి పెర్ఫెక్ట్గా ఖచ్చితమైనటువంటి వర్గమూలానికి ఏదైనా ఎంత సంఖ్య అయినా 0 నుంచి 1 నుంచి కానీ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఇన్ఫినిటీ నెంబర్స్ వరకు మన వర్గమూలం ఎంత వరకు వెళ్ళినా సరే చిట్ట చివరి అంకె అంటే కుడివైపు ఉన్నటువంటి చిట్ట చివరి ఒకటి స్థానంలో ఉన్నటువంటి సంఖ్య ఏదైనా 0 కానీ 1 కానీ 4 కానీ 5 కానీ 6 కానీ 9 కానీ ఇవి మాత్రమే వస్తాయి. వేరే రిమైనింగ్ ఇందులో 0 నుంచి 10 లోపు రిమైనింగ్ బ్యాలెన్స్ ఉన్నటువంటి నెంబర్స్ ఏంటి? 2 3 7 8. ఈ 4 సంఖ్యలు కూడా ఎప్పుడు కూడా ఎంత వర్గమూలమైనా చిట్ట చివరి సంఖ్య ఇవి రావు. ఎట్టి పరిస్థితుల్లో కావాలంటే చెక్ చేసి చూడండి. మీ ఇష్టం వచ్చిన సంఖ్య తీసుకోండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ 632 ఇంటూ 632 సేమ్ అదే సంఖ్యతో స్క్వేర్ చేసేటప్పుడు వర్గమూలం కాబట్టి అదే సంఖ్యతో స్క్వేర్ చేసినప్పుడు చిట్ట చివరగా 8 కానీ 7 కానీ 3 కానీ 2 కానీ రావు. కావాలంటే చెక్ చేసి చూడండి. మీరు పెన్ను పేపర్ చూసుకొని ఒక్కసారి ట్రై చేసి చూడండి. మనకి ఎప్పుడు కూడా సేమ్ సంఖ్యతో వర్గమూలం చేసేటప్పుడు ఎప్పుడు కూడా చిట్ట చివర వచ్చేదానటువంటి ఆన్సర్ విలువలో చిట్ట చివర అంటే ఒకటి స్థానంలో ఉన్నటువంటి సంఖ్య 0 అయినా అవుతుంది, 1 అయినా అవుతుంది, 4 అయినా అవుతుంది, 5 అయినా అవుతుంది, 6 అయినా అవుతుంది, 9 అయినా అవుతుంది.
ఈ సంఖ్యలు మాత్రం అవ్వవు, అది మైండ్లో గుర్తుపెట్టేసుకోండి. ఇక్కడ మనకి ఇక్కడ గుర్తు పెట్టుకోవడానికి ఇక్కడ మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫస్ట్ 0, తర్వాత 1 4 5 6 9. మనకి ఈ సంఖ్యలు ఏవేవి సంఖ్యలు వస్తాయి అని అనుకోవడానికి ఫస్ట్ దీన్ని గుర్తు పెట్టుకోకుండా ఈ రెండు గుర్తు పెట్టుకోండి. చూడండి, 2 3, దీని తర్వాత వాటికి పెరిగింది, తర్వాత 7 8. ఈ 4 సంఖ్యలు గుర్తు పెట్టుకోవడం ఈజీయే కదా. ఇది కొంచెం కన్ఫ్యూజ్ అనుకోండి, పోనీ ఇంకా ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అంటే 0 తర్వాత మిగిలిన ఇక్కడ 7 లేదు, 8 లేదు, ఇలా కొంచెం కన్ఫ్యూజ్ లేకుండా ఒకటి ఈ సంఖ్యలు గుర్తుపెట్టుకోండి, ఈ సంఖ్యలు గుర్తుపెట్టుకున్నట్టే. సో 2 కానీ 3 కానీ 7 కానీ 8 కానీ రావు, ఈ రెండు 4 నెంబర్లు కావు అని మైండ్లో పెట్టేసుకోండి. ఇక 0 చిట్ట చివరి సంఖ్య వచ్చింది అనుకోండి, అక్కడ మనం ఎలా గుర్తు పెట్టాలి అనే దానికి 0 వచ్చే అవకాశం ఎప్పుడు ఉంటుంది అంటే చూడండి, 0 వచ్చిందంటే చిట్ట చివరిగా అది కంపల్సరిగా చివరి సంఖ్య 0 అయి ఉంటుంది. ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, 100 రూట్ 100 ఉంది, ఇదేమవుతుంది రూట్ 10 స్క్వేర్ అంతే కదా. అంటే 2కు దీనికి పోతే ఎంత ఉంది, టోటల్ 10 ఉంది. 0 చివరి సంఖ్య ఏంటుంది, 0. అంటే ఇక్కడ 0తో వచ్చిన సంఖ్య ఎంతైనా, ఇక్కడ 100 కావచ్చు, లక్ష కావచ్చు, కోటి కావచ్చు, 10 కోట్లు కావచ్చు, మిలియన్, ట్రిలియన్, ఏదైనా కావచ్చు, మనకు అనవసరం. కానీ చిట్ట చివరిగా ఖచ్చితమైనటువంటి వర్గమూలం ఇప్పుడు కూడా చివరి సంఖ్య ఒకటో స్థానం ఉన్న సంఖ్య 0కి ఎప్పుడు 0యే వస్తుంది. ఈ లాజిక్ మనకి దీనికి లాజిక్ కూడా అవసరం లేదు, ఎందుకంటే 0 వచ్చిందంటే చిట్ట చివరికి అలాగా మనం గుణించినా ఏం చేసినా సరే 0 వస్తుంది. ఓకే, సో ఇది 0కి 0 అనేది మైండ్లో మనకి ఈజీయే. ఇక నెక్స్ట్ వన్ చూడండి, 1కి చిట్ట చివరగా 1 వస్తుంది. చిట్ట చివరి సంఖ్య అంటే ఒకటితో అంటే చివరి సంఖ్య ఏదైతే 1 ఉందో అనుకోండి, అది మనం దాంతో అదే సంఖ్యతో గుణిస్తే చిట్ట చివరగా 1 వస్తుంది. లేదంటే ఇంకొక వచ్చే ఛాన్స్ ఏముందంటే 9 వచ్చే ఛాన్స్ ఉందండి, 9 కూడా వచ్చే ఛాన్స్ ఉంది. కావాలంటే మీరు ఎగ్జాంపుల్ చూడండి, మీకు అర్థమవుతుంది. అయితే ఇక్కడ 1 1కి మళ్ళీ 1కి మన ఏదైనా సరే 1కి ఇందులో ఉన్నటువంటి సంఖ్య గుర్తుపెట్టుకోవడానికి 1 కానీ ఎప్పుడైతే చివరి సంఖ్య 1 ఉందో 1 కానీ 9 కానీ వచ్చే అవకాశం ఉంటుంది, అది కన్ఫర్మ్. ఇది కూడా ఎలా గుర్తుపెట్టుకోవాలి సార్ అని కన్ఫ్యూజ్ అవుతారు. సో 1కి 10 కావాలంటే ఇంకెంత తక్కువ అండి, 9 తక్కువ, కాబట్టి 9. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నెక్స్ట్ చూడండి, 4 ఉందనుకోండి, 4 వచ్చింది అనుకోండి చివరి సంఖ్య 4కి మనకి ఎప్పుడు కూడా మనకు తెలిసిందే ఉంది, ఆ రూట్ 4 ఉందంటే 2 స్క్వేర్ అంటే 2 వస్తుంది అని మనకు తెలుసు. సో ఇక్కడ 2 తగ్గించండి, అంటే ఫస్ట్ 4కి ఏమొచ్చే అవకాశం ఉంది, 2 వచ్చే అవకాశం ఉంది. అలాగే 10కి ఇంకా ఎంత తక్కువ అండి, ఇక్కడ 2 ఉంటే 10కి ఇంకెంత తక్కువ, 8 తక్కువ. సో 8 వచ్చే అవకాశం ఉంది. అంటే ఖచ్చితమైనటువంటి వర్గమూలానికి ఎప్పుడు కూడా ఫస్ట్ సంఖ్య 0 కానీ 1 కానీ 4 కానీ 5 కానీ 6 కానీ 9 కానీ వస్తుంది.
ఇవి రావు. ఖచ్చితమైనటువంటి వర్గమూలం అయి ఉంటే, అంటే ఎగ్జాంపుల్ ఇక్కడ ఇందాక మనం చేసామా, ఇప్పుడు ఒక ఇందాక ఒక్కసారి చూడండి, 72 మనం చేసాం, ఎంత వచ్చింది? 4, అలాగే 7 14, 14 అంటే 8, 2 7 49, 51. చూడండి, ఇది రూట్ ఇలా ఉందనుకోండి, ఇక్కడ ఖచ్చితమైనటువంటి వర్గమూలం అని ఇది మనం ఖచ్చితంగా ఎలా చెప్పగలం అంటే, చూడు చిట్ట చివరి సంఖ్య ఫస్ట్ స్థానంలో ఉన్నటువంటి సంఖ్య ఇది వర్గమూలమా కాదా, ఖచ్చితమైన వర్గమూలం అవుతుందా లేదా అంటే ఫస్ట్ సంఖ్య 4 అంటే చూడండి 0 కానీ 1 కానీ 4 కానీ 5 కానీ 6 కానీ 9 కానీ ఉంటేనే అది ఖచ్చితమైన వర్గమూలాన్ని మనం ఫస్ట్ గమనించండి. Okay right. Okay friends, ఇక్కడ 4కి ఏమొచ్చే అవకాశం ఉందండి అంటే 2 కానీ 8 కానీ. ఇక్కడ చూడండి 1 9 కలిపితే 10 అయింది, 2 8 కలిపితే 10 అయింది. అది గుర్తుపెట్టుకోండి. ఇంకా ట్రిక్స్. ఇక 5కి ఖచ్చితంగా 5కి ఎప్పుడు కూడా 5 వస్తుంది, అది తిరుగులేదు, ఇది అందరికీ తెలుసు. అంటే ఎగ్జాంపుల్ 25 అంటే ఖచ్చితంగా ఇది 5. కాబట్టి మొదటి స్థానంలో ఉన్నటువంటి సంఖ్య ఎప్పుడైనా 5 వస్తే చిట్ట చివరగా అది 5 మాత్రమే వస్తుంది అనే విషయం మనకు తెలుసు. అది ఎంత సంఖ్యని తీసుకోండి. Okay right. Next one ఇక్కడ 6కి ఇందాక మనం దీనికి ఎంత తగ్గించామండి, 2 తగ్గించాం కదా. ఇక్కడ కూడా సేమ్ దీనికి ఏంటంటే 6కి 4 కానివ్వండి, అంటే 2 తగ్గిస్తే ఎంత ఉంది, 4. ఇక్కడ 2 తగ్గించాం కదా, 4కి 2 తగ్గించాం కదా, కాబట్టి ఇక్కడ అలాగే కూడా 6కి 2 తగ్గించాం కాబట్టి 4. 4కి ఇంకా 10 కావాలంటే ఇంకెంత, 6. అంటే ఇక్కడ 6కి 4 కానీ 6 కానీ వస్తాయి, రావచ్చు. ఇక్కడ 9 ఉంది. 9 అనగానే మనం ఖచ్చితంగా 3 స్క్వేర్ అంటే 3 3 9 అంటే ఖచ్చితంగా ఇక్కడ 3 తీసుకోవాలి, 3 వచ్చే ఛాన్స్ ఉంది. 3కి ఇంకా 10కి ఎంత తక్కువైందండి, 7 తక్కువ. సో ఇదొక్కటే గుర్తుపెట్టుకుంటే మనకు మైండ్లో 2 సార్లు అబ్జర్వ్ చేస్తే చాలా ఈజీ అండి, ఇందులో ఏం లేదు. ఇక్కడ చూడండి 0కి ఎప్పుడు కూడా 0 వస్తుంది, అది ఒకటి కాన్ఫిడెంట్. తర్వాత మనకి 1 ఉంది అనుకోండి, 1కి 1 వచ్చే అవకాశం ఉంది, అలాగే చిట్ట చివరిగా 9 వచ్చే అవకాశం ఉంది. అంటే ఇక్కడ 1కి 9 అని మనం ఇది గుర్తుపెట్టుకునే అవసరం, ఎందుకంటే ఇక్కడ 1కి 1 వస్తుందని మనకు తెలుసు, కానీ పక్కన ఇంకో వచ్చే ఆన్సర్ ఇంకో వచ్చే అవకాశం ఏముంది అంటే 1కి 10కి ఇంకెంత తక్కువ, 9 తక్కువ, అంటే 9 వేసాను. ఇక్కడ 4లోకి మనం ఎప్పుడు కూడా √2 √2 √4 అంటే 2 అని తెలుసు, అంటే 4కి 2 తగ్గించుకుని వేసుకున్నాం అంటే 2 వేసాం. 2 వేసుకున్నాం కాబట్టి 2కి ఇంకా 10కి ఎంత తక్కువ, 8 తక్కువ, అంటే 8 వేసాం. ఇక్కడ 5కి ఎప్పుడు కూడా 5 వస్తుందన్న విషయాన్ని మనం గమనించాము. అలాగే 6కి మనం 2 తగ్గించాం, 2 తగ్గిస్తే 4, అంటే ఇక్కడ ఎలాగ 2 తగ్గించాం కాబట్టి ఇక్కడ కూడా 6కి 2 తగ్గించాం కాబట్టి 4 వచ్చే ఉంది. తర్వాత 10కి ఎంత తక్కువ, 6 తక్కువ ఉంది కాబట్టి 6 వేసాను.
ఇక్కడ 9కి ఎప్పుడు కూడా 3 స్క్వేర్ అంటే 3 కాబట్టి 3 వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి 3 తీసుకున్నాం. ఇంకా 10కి ఎంత తక్కువ? 7 కాబట్టి 7 వేసుకున్నాం. ఈ మాత్రం గుర్తుపెట్టుకుంటే ఈజీగా కంటి చూపుతోనే మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ లాజిక్స్ అర్థమైంది కదండి. అర్థం కాకపోతే కామెంట్స్ ఉన్నాయి, మనకి వాట్సాప్ డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంది, అందులో అడిగినా నేను ఇంకా మళ్ళీ క్లియర్గా చెప్తాను. అయితే ఇక్కడ చూడండి, 0 0 వచ్చింది. ఇక్కడ 1 9 10, 2 8 10, 4 6 10, 3 7 10, ఆ విధంగా మనం తీసుకున్నాం. కాబట్టి ఇది మాత్రం ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకుంటే ఈజీగా మనకి ఎంత సంఖ్య అయినప్పటికీ కూడా ఈజీగా మనం చేయొచ్చు. ఓకే, ఎగ్జాంపుల్స్ నేను చూపిస్తాను ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్. ఒక ఎగ్జాంపుల్ చూడండి. రూట్ 17,424 పెద్ద సంఖ్య ఇవ్వడం జరిగింది. అప్పుడు క్వశ్చన్లో మనకి క్వశ్చన్ తీసుకున్నారంటే ఇక్కడ ఆబ్జెక్ట్లు ఏమి ఉన్నాయి? A 135, B 134, C 132, D 131. ఇప్పుడు ఈ సంఖ్యలు మొత్తం కూడా మనం స్క్వేర్ చేస్తాం. స్క్వేర్ చేస్తే అందులో ఏది వచ్చిందని చేయాలి. అంటే ఫస్ట్ ఇది స్క్వేర్ చేయాలి, తర్వాత ఇది స్క్వేర్ చేయాలి, తర్వాత ఇది స్క్వేర్ చేయాలి, తర్వాత ఇది స్క్వేర్ చేయాలి. ఎంత సమయం తీసుకుంటాం. కాబట్టి ఇవేమి కాకుండా మనం నేర్చుకున్నటువంటి ప్రొసీజర్ ఏంటి? మొట్టమొదటిలో ఉన్నటువంటి సంఖ్య ఏంటి? 4. 4 వస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ 4కి ఏం వస్తాయండి వచ్చే అవకాశం ఉంది అంటే చిట్ట చివరిగా మనం చిట్ట చివరి సంఖ్య అంటే మొదటి స్థానంలో ఉన్నటువంటి సంఖ్య అయితే 2 కానీ లేదా 8 కానీ వచ్చే అవకాశమే ఉంది. సో ఇక్కడ 4కి ఏం వచ్చే అవకాశం ఉంది? 2 కానీ 8 కానీ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఇందులో 2 కానీ 8 కానీ ఎక్కడ ఉందో చూడండి. ఎక్కడ ఉందో అంటే this is right answer. అంటే ఇక్కడ 4 వచ్చింది మొదటి స్థానంలో. ఇక్కడ మొదటి స్థానంలో ఏం వస్తుందండి? 2 వచ్చే అవకాశం ఉంది. 2 కానీ లేదా 8 కానీ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ 8 ఎలాగా లేదు కాబట్టి డైరెక్ట్ ఇది ఆన్సర్ పెట్టేస్తాం, అంతే ఆన్సర్. కావాలంటే మల్టిప్లికేషన్ చేసి చూడండి, 130 into 132 చేస్తే ఇదే విలువ వస్తుంది. ఓకే, అయితే ఇక్కడ సార్ ఇంకొక డౌట్ సార్, ఇక్కడ 2 వచ్చి 2 ఉంది కాబట్టి ఇది డైరెక్ట్ గా మనం టిక్ పెట్టడం జరిగింది. అలా కానీ అట్లా 2 కాకుండా 8 వచ్చే అవకాశం ఉంది కాబట్టి సార్ ఇక్కడ ఇందులో 132 కాకుండా 138 కూడా ఉంది. అప్పుడు 132 టిక్ పెట్టాలా, 138 టిక్ పెట్టాలా అంటే దానికి ఒక చిన్న 3 స్టెప్పులు మనం నేర్చుకుంటే ఈజీగా మనం అది కూడా మనం ఈజీగా పెట్టగలం. ఇలాంటి సందర్భాల్లో మనకి ఏదైనా మనకి అంటే ఇచ్చినటువంటి ఆబ్జెక్ట్ లో డైరెక్ట్ గా ఒకటే ఉందనుకోండి, డైరెక్ట్ గా కాన్ఫిడెంట్ గా అంటే 8 లేకుండా ఇంకో సంఖ్య ఉందనుకోండి, ఖచ్చితంగా ఇది టిక్ పెట్టేస్తాం. అలా కాకుండా 2 సంఖ్యలు అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ 4కి 2 కానీ 8 కానీ వచ్చే అవకాశం ఉంది. అప్పుడు 2 పెట్టాలా 8 పెట్టాలా టిక్ అనే దానికి ఇప్పుడు ఒక 3 స్టెప్పులు మనం చూస్తే ఈజీగా అది కూడా మనం పెట్టగలం. ఓకేనా? అంటే ఎగ్జాంపుల్ ఇక్కడ చివరి సంఖ్య 6 వచ్చింది అనుకోండి. 6 వస్తే ఏమండి అప్పుడు ఏమవుతుంది అంటే అయితే చిట్ట చివరిగా 4 రావాలి లేదా 6 రావాలి. అదే చివరి సంఖ్య ఇక్కడ 9 వచ్చింది అనుకోండి, ఇక్కడ 9 వచ్చింది అనుకోండి, అప్పుడు అయితే దానికి 3 కానీ 7 కానీ వచ్చే మాత్రమే ఉంది అవకాశం, వేరే ఏ సంఖ్య కూడా రాదు. కావాలంటే ట్రై చేసి చూడండి ఏ సంఖ్య అయినా. కాబట్టి ఇప్పుడు ఈ ప్రొసీజర్ ఒక్కసారి మనం ఏంటి అనేది ఈ ప్రొసీజర్ మనం చూసి ఇక్కడ 4కి 2 వస్తుందా 8 వస్తుందా అని కాన్ఫిడెంట్ గా 2 వస్తుంది అని ఎగ్జాంపుల్ మనం మల్టిప్లై చేసి చూసాం. కాబట్టి ఇక్కడ 8 వచ్చే అవకాశం ఉందా 2 వచ్చే అవకాశం ఉందా అనేది 3 స్టెప్పుల్లో ఎలాగనేది చూద్దాం. ఈ చూడండి ఫ్రెండ్స్, ఈ ఎగ్జాంపుల్ ఒకటి చూడండి. రూట్ 39 69 అంటే 3969 సంఖ్య ఉంది. అయితే మనకి ఇందాకలా పెద్ద సంఖ్య ఎందుకు చెరిపేశానంటే పెద్ద సంఖ్య ఇస్తే మీరు ఎక్కువ కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి కొంచెం చిన్న సంఖ్య తీసుకుందాం. సో ఇలా ఉన్న సందర్భంలో మనకి ఫస్ట్ ఎప్పుడు కూడా ఇక్కడ ఏంటండి 9 ఉంది. 9కి ఏ వచ్చే ఛాన్స్ ఉంది? 3 కానీ 7 కానీ ఛాన్స్ ఉంది. అంటే 3 7 ఛాన్స్ ఉంది. అంటే చిట్ట చివరి సంఖ్య ఇప్పుడు 9 ఉంది కాబట్టి ఇక్కడ 9కి మనకేంటి 3 కానీ 7 కానీ వచ్చే ఛాన్స్ ఉంది. ఇప్పుడు ఇచ్చేటువంటి ఆబ్జెక్ట్ లో 3 ఉంది, అలాగే 7 కూడా ఉంది. కాబట్టి అప్పుడు ఏం చేయాలి అంటే ఫస్ట్ ఇక్కడ మైండ్ లో 3 ఇక్కడ 7 వచ్చే ఛాన్స్ ఉంది. ఓకే రైట్. తర్వాత ఈ రెండు నెంబర్ని ఫస్ట్ మైండ్ నుంచి డిలీట్ చేసేయండి, రిమూవ్ చేయండి. ఎప్పుడు కూడా రూట్ లో ఉన్నటువంటి ఫస్ట్ రెండు నెంబర్లు మైండ్ నుంచి డిలీట్ చేయండి. అంటే ఫస్ట్ మనం ఫస్ట్ స్టెప్ ఏంటి, మొదటి స్థానంలో ఉన్నటువంటి సంఖ్య 9 కాబట్టి ఇక్కడ 3 కానీ 7 కానీ పక్కన మైండ్ లో సేవ్ పెట్టుకోండి. అయితే 3 కానీ 7 కానీ వచ్చే ఛాన్స్ ఉంది. ఓకే అయిపోయింది. తర్వాత మొట్టమొదటి రెండు నెంబర్లు మాత్రం రిమూవ్ చేసేయండి. ఇక మిగిలిన రెండు నెంబర్లకి దగ్గరలో ఏ సంఖ్య మల్టిపుల్ అవుతుందో చూడండి. అంటే ఇక్కడ 39 ఉంది అంటే 6 ఆరులు 6 6 అంతా 36 అంటే దగ్గరలో అంటే 39కి దగ్గరలో తక్కువ కానీ తక్కువ అంతేగాని ఎక్కువ ఉండకూడదు. కాబట్టి 39 కన్నా తక్కువ ఉన్నటువంటి సంఖ్య ఏది మల్టిపుల్ అవుతుంది చూడండి. అంటే 6 6 ఆరు లేదా 7 7 ఆరు, 7 7 ఆరు అయితే ఎక్కువైపోతుంది. సో 6 6 ఆరు కాబట్టి ఇక్కడ 6 ఆరులు 39 కాబట్టి ఇక్కడ పక్కన 6 పెట్టుకోండి, ఇక్కడ కూడా 6 పెట్టుకోండి. అంటే దీని ఆన్సర్ ఏంటంటే 63 కానీ 67 కానీ వస్తుంది ఖచ్చితంగా. అప్పుడు ఇచ్చినటువంటి ఆబ్జెక్ట్ లో 63 ఉంది, 67 కూడా ఉంది. అప్పుడు మనం ఏది పెట్టాలంటే అప్పుడు మనం ఏం చేయాలంటే చూడండి ఇక్కడ ఎంత 6 6 ఆరు కదా మైండ్ లో, 6 6 39 కాబట్టి దగ్గరలో మనం 6 సంఖ్య తీసుకున్నాం కాబట్టి ఇక్కడ 6కి 1 కలపండి, ఎంత అయింది 7.
ఇంటూ 7 ఎంతండి అంటే ఇంటూ చేసి 6కి 1 కలిపితే ఎంత, ఇక్కడ ఎంత అయితే మనం తీసుకున్నామో ఆ సంఖ్యకు 1 కలిపి మల్టిప్లికేషన్ చేయండి. 6 ఏళ్ళు ఎంత అయిందండి? 6 ఏళ్ళు, 6 6 36, 6 ఏళ్ళు 42, 42. ఓకే, అంటే 6 ఏళ్ళు 42 వచ్చింది. అంటే ఇక్కడ మనకి ఏదైతే వచ్చిందో ఆ సంఖ్యకి ఇక్కడ 39 తక్కువ ఉందా ఎక్కువ ఉందా చూడండి. ఇక్కడ 42కి తక్కువ ఉంది, అంటే తక్కువ నెంబర్ తీసుకో, అంటే ఇది రైట్ ఆన్సర్. పోనీ ఇక్కడ 42 కన్నా ఇక్కడ ఎక్కువ ఉందనుకోండి నెంబర్, ఈ రెండు నెంబర్లు కొంచెం ఎక్కువ ఉందనుకోండి, అప్పుడు ఎక్కువ వచ్చింది కాబట్టి 67 కరెక్ట్ అవుతుంది అని ఆన్సర్. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ఇంకో ఎగ్జాంపుల్ చూడండి, మీకు అర్థమవుతుంది. √3136 ఉంది. ఇప్పుడు మనకి చిట్ట చివరి స్థానంలో ఉన్నటువంటి సంఖ్య ఏంటంటే 6. 6కి ఏ వచ్చే అవకాశం ఉంది? 4 కానీ 6 కానీ వచ్చే అవకాశం ఉంది. అంటే 4 లేదా 6 వచ్చే అవకాశం ఉంది. ఓకే, కాబట్టి ఫస్ట్ రెండు సంఖ్యలు మనం రిమూవ్ చేసేయండి. ఇంకా ఫస్ట్ స్టెప్ ఏంటి? మొదటి స్థానంలో ఉన్నటువంటి సంఖ్య చూసి ఏ వచ్చే ఛాన్స్ ఉందో మీరు పక్కన మైండ్లో పెట్టుకోండి. తర్వాత ఫస్ట్ రెండు సంఖ్యలు కూడా ఎప్పుడు కూడా డిలీట్ చేసేయండి. చేసిన తర్వాత ఇక్కడ 31 ఉంది. 31కి దగ్గరలో ఉన్న మల్టిపుల్ ఏంటి అంటే చూడండి, 6 6, ఇందాక మనం 6 6 తీసుకున్నాం, 6 6 36 అవుతుంది. అంటే ఇక్కడ 31 ఉంది, ఎక్కువ తీసుకోకూడదు, తక్కువే తీసుకోవాలి. అత్యంత దగ్గరలో ఉన్నటువంటి తక్కువ నెంబర్ అంటే ఇక్కడ 6 6 అంటే 36 ఎక్కువ అవుతుంది. సో 31కి తక్కువ తీసుకోండి, అంటే ఇప్పుడు 5 5 తీసుకోండి, 25 అవుతుంది కదా. అంటే ఇక్కడ 25 అవుతుంది కాబట్టి 5 ఇక్కడ 5 వేసుకోండి. అయితే ఇది 54 అన్న అవుతుంది, 56 అన్న అవుతుంది అని అర్థం. ఓకే, అయితే ఈ రెండిట్లో ఏదవుతుందో కూడా మళ్ళీ మళ్ళీ మనకు కన్ఫ్యూజ్ ఇచ్చాడు. అంటే ఎగ్జాంపుల్ ఇక్కడ డైరెక్ట్ గా 54 కానీ ఆబ్జెక్ట్ లో 56 కానీ ఒకటే ఉందనుకోండి, డైరెక్ట్ మనం పెట్టేస్తాం. అలా కాకుండా 54 మరియు 56 కూడా రెండు ఉన్నాయనుకోండి, అప్పుడు ఈ రెండిట్లో ఏది మనం కొనుక్కోవాలంటే 31కి మనకి ఏంటి 5 కదా తీసుకున్నాం అంటే 5 5 25. సో 5 5 వాటి కలపండి అంటే ఇంటూ 6, 5 ఒకటి కలిపితే ఎంత అండి 6, అంటే 5 6 36 వచ్చింది. ఎంత వచ్చిందండి? 36 వచ్చింది. సో 36కి 31 తక్కువ ఉందా ఎక్కువ ఉందా? తక్కువ ఉంది. సో అప్పుడు ఇక్కడ తక్కువ సంఖ్య ఏంటి? 6కా 4 కన్నా ఇదే కదా తక్కువ సంఖ్య, కాబట్టి ఇది రైట్ అవుతుంది. అదే ఇక్కడ 36 కన్నా ఇక్కడ 42 ఎంత ఉంది అనుకోండి, ఎగ్జాంపుల్ 42 ఉంది అనుకోండి, అప్పుడు 36 వచ్చింది కదా, 36 కన్నా 42 ఎక్కువ ఉంది కాబట్టి అప్పుడు ఎక్కువ సంఖ్య ఇది అవుతుంది. అంటే 54 కన్నా ఎక్కువ కాబట్టి 56 ఈ సంఖ్య అవుతుంది. ఓకేనా? కాబట్టి ఇక్కడ 42 తీసేసేయండి, 31.
అర్థమైందని భావిస్తాను. అంటే మనకి ఏంటంటే రూట్లో ఉన్నటువంటి సంఖ్య ఫస్ట్ మనం ఏం గుర్తించాలి అంటే ఫస్ట్ ఇది మైండ్లో ఇది మనకి ఇది చార్ట్ గుర్తుంచుకోవాలి. అంటే 2, 3, 7, 8 అవి ఏంటంటే పెర్ఫెక్ట్ వర్గమూలాలు కావు. చిట్ట చివరగా ఇక్కడ ఎగ్జాంపుల్ ఇక్కడ 7 కానీ 8 కానీ 2 కానీ 3 కానీ ఉంటే అది పెర్ఫెక్ట్ వర్గమూలం కాదు, అంటే అదే సంఖ్యతో గుణించవు, అదే అర్థం. కాకపోతే ఖచ్చితంగా మనకి ఎగ్జామ్లో మాత్రం ఖచ్చితంగా వర్గమూలం కట్టండి, స్క్వేర్ రూట్ చెయ్యండి అంటే ఖచ్చితమైనటువంటి వర్గమూలమే ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి ఖచ్చితమైనటువంటి వర్గమూలం ఎప్పుడు చేసేటప్పుడు ఎంత సంఖ్య అయినావండి ఫస్ట్ ఈ ప్రొసీజర్ మనం గుర్తుపెట్టుకుంటే ఈజీగా ఆన్సర్ మనం పెట్టగలం. ఓకే ఫ్రెండ్స్, అర్థం కాకపోతే డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంది, మళ్ళీ ఒకసారి ఎక్కడ అర్థం కాలేదో అడగండి, మళ్ళీ క్లియర్గా నేను చెప్తాను, ఏం డౌట్స్ ఉన్నా చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక ఒక విషయం డైరెక్ట్గా ఇక్కడ చూడండి, నా వీడియో చూస్తున్నప్పుడు ఇక్కడ సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ బటన్ చూడండి. జాయిన్ బటన్ ద్వారా జాయిన్ అయ్యి మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి బెనిఫిట్ ఏంటంటే వాళ్ళు ఏ సబ్జెక్టు ఏ ఎగ్జామ్ దైనా, అది ఆర్ఆర్బి కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, సంథింగ్ బ్యాంకింగ్ కావచ్చు, డిఎస్సి కావచ్చు, టెట్ కావచ్చు, నెక్స్ట్ ఏ కాంపిటేటివ్ అయినా అర్థమెటిక్, రీజనింగ్, మెంటల్ ఎబిలిటీ ఏదైనా, అలాగే ఎనీ సబ్జెక్టు తెలుగా, హిందీ, తెలుగా, ఇంగ్లీషా, మ్యాథ్సా, సైన్సా, ఫిజిక్సా, బాటనీయా, జువాలజా, హిస్టరీయా, జాగ్రఫా, ఏ సబ్జెక్ట్ అయినా సరే, ఏ సబ్జెక్టు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా సరే ఫస్ట్ ప్రిఫరెన్స్ అంటే వాళ్ళకి ఆ డౌట్ చెప్పారనుకోండి, ఖచ్చితంగా నాకు ఆ డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంది, జాయిన్ బటన్ ద్వారా జాయిన్ అయ్యి అందులో వాట్సాప్లో ఒక మెసేజ్ పెట్టి సార్ ఈ దీని మీద వీడియో చేయండి అంటే first preference is goes to joiners. ఇక డైరెక్ట్గా ముగించే ముందు నెక్స్ట్ టాపిక్ చేసే ముందు ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాం friends. Praneetha 7567 madam, thank you very much. Me comments చూస్తుంటే చాలా ఎనర్జీ అనిపిస్తుంది. అలాగే రీసెంట్గా పింగళి సునీత మేడం, చాలా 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 thank you madam. మీరు ఇచ్చే పాజిటివ్ కామెంట్స్కే నాకు ఎనర్జీ అనిపిస్తుంది. సో మీ మంచి కామెంట్స్ ఇస్తారని ఆశిస్తూ అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మంచి క్లాస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.